breakingnews చూస్తున్న మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబుకు ఊరట లభించింది. అంబటి కస్టడీ పిటిషన్ను ఎక్సైజ్ కోర్టు కొట్టివేసింది. పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన కేసులో బెయిల్ లభించింది. 10,000 రెండు పూచీకత్తులతో బెయిల్ మంజూరు చేస్తున్నట్లు కోర్టు తెలిపింది. సీఎం చంద్రబాబును దూషించిన కేసులో ఇప్పటికే బెయిల్ లభించింది. ప్రస్తుతం ఎక్సైజ్ కోర్టు ఆదేశాలతో అంబటి రాంబాబు రేపు జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు బెయిల్ లభించింది. పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన కేసులో ఆయనకు ఎక్సైజ్ కోర్టు తాజాగా బెయిల్ మంజూరు చేసింది. అదేవిధంగా పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ను సైతం కొట్టివేసింది. ఈ మేరకు 10,000 రెండు పూచీకత్తులు అంబటి సమర్పించాలని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. ఇక మరోవైపు సీఎం చంద్రబాబుపై అనుచిత అసభ్యకర వ్యాఖ్యలు చేశారనే కేసులో కూడా అంబటికి బెయిల్ లభించింది. Guntur special mobile court bail petition పై వాదనలు విని కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ బెయిల్ మంజూరు చేసింది. తాజాగా రెండు కేసుల్లోనే అంబటి రాంబాబుకు బెయిల్ లభించడంతో రేపు ఆయన జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. గత ఏడాది నవంబర్ 12న ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గుంటూరులో నిర్వహించిన ర్యాలీ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. విధుల్లో ఉన్న సిఐని అడ్డుకున్నారని అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. ఈ కేసులో ఆయనపై పీటీ వారెంట్ జారీ కావడంతో పట్టాభిపురం పోలీసులు 3 రోజుల క్రితం ఆయన్ను అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసుకు సంబంధించి విచారణ జరిపిన గుంటూరు కోర్టు తాజాగా అంబటి రాంబాబుకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైలులో ఉన్న ఆయన కోర్టు ఉత్తర్వులతో రేపు విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.